హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో స్పెషల్ పరోటా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు చేసినట్టు కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. మనకి సమ్మర్లో ఎక్కువగా దొరికేటివి మ్యాంగోస్. ఆ మ్యాంగోస్ తోటి మనం ఎన్ని రకాల వెరైటీలైనా చేసి పెట్టచ్చండి పిల్లలకి. ఎప్పుడైనా ఇలా చేసి పెట్టారంటే చాలా నచ్చుతుందండి వాళ్ళకి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ mango parota ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక గిన్నెను తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు మైదా పిండిని వేసుకుంటున్నాను. మైదా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా షుగర్. మనం ఇవి రెండు వేసుకుంటే పైన పరోటాకి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి నీళ్ళను వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మనం పరోటా పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. ఇది ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండికి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఇలా పైన అప్లై చేసుకుంటూ ఒక్కసారి కలిపి పెట్టుకున్నామంటే మనకు పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక మూతను తీసుకొని దీనిపైన పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము బాగా మాగిన మామిడి పళ్ళని తీసుకొని చూడండి, మనకి ఇలా బాగా మాగాలి, అప్పుడే మనకి పరోటా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకటి తీసుకొని పైన పొట్టు ఫీల్ చేసేసి ఇలా మొత్తం నీట్గా తీసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసుకొని మన మెత్తటి జ్యూస్ లాగా చేసుకోవాలండి. వాటర్ వేయకుండా చేసుకోవాలి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ దీంట్లో వేసుకుందాము. మనకి ఇలా బాగా మాగిన పళ్ళు అయితే చాలా బాగుంటాయండి టేస్టు. ఇవన్నీ దీంట్లో వేసిన తర్వాత కొద్దిగా షుగర్ వేసుకోవాలి. మీకు స్వీట్ ఉందా లేదో చూసుకొని దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మామిడి గుజ్జంతా ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వేసుకోవాలి. మనకి ఇది ఒక రవ్వ కేసర్లాగా రావాలండి, ఒక ముద్దలాగా రావాలి. అప్పుడే మనకి పరోటాలు పెట్టుకొని చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇలా వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యిని వేసుకోండి. మనకు ప్యాన్కి అతుక్కోకుండా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నెయ్యిని వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి నెయ్యిని వేసిన తర్వాత కింద అతుక్కోకుండా ఉంటుందండి. ఇది ఆరేలోపు మనం పిండిని బాగా కలుపుకుందాము. పిండి బాగా నానిపోయి ఉంటుందండి. ఒకసారి బాగా కలుపుకొని మీకు ఏ సైజు ముద్దలు కావాలో చూసుకొని ఆ సైజులో పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటూ ఇలా అరచేతిలోనే కొద్దిగా వెడల్పుగా అనుకోవాలి. మనం ఇలా అనుకుంటే లోపల స్టఫింగ్ పెట్టుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మీకు ఎంతైతే కావాలో లోపల స్టఫింగు మనం అంత తీసుకొని ఇలా చపాతీలోకి మనం పెట్టుకోవాలి. మనం స్పూన్తో పెట్టుకున్నట్టయితే మనం చపాతీ పిండిని ఇలా అనుకోవడానికి కొద్దిగా బాగుంటుందండి. లేదంటే మనకు ఆ లోపల స్టఫింగ్ పిండికి అంతా అంటుతుంది. ఇలా రౌండ్గా మనం బొబ్బట్లు ఎలా చేసుకుంటామో సేమ్ అలానే అనుకొని మనకి ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే ఇలా రౌండ్గా చుట్టుకుంటూ మనం ఆ ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. ఇది తీసిన తర్వాత కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లోకి అడుగును కొద్దిగా ఆయిల్ రాసుకొని మనం ఇలానే మొత్తం చేసి పక్కన పెట్టుకున్నామంటే మనం చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, చపాతీ కర్ర తీసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి మనం ఈ పరోటాని ఇలా వేళ్లతోటి ఒత్తుకుంటే మనకి చక్కగా వస్తుందండి. మనకి స్టఫింగ్ ఏదైనా బయటకు వచ్చినా కూడా ఏమి కాదండి. మనం కాల్చుకున్న తర్వాత పరోటాని చాలా బాగుంటాయి ఇవి. ఇలా వేళ్లతోటి ఒత్తుకుంటూ ఇలా చేసుకోవాలి మొత్తం. ఇలా చేసిన పరోటాని ఇప్పుడు మనం కాల్చుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా మనం పరోటాను వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మనం కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక్క సైడ్ కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు మరొక సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని మనకి ఇలా లైట్ కలర్ వచ్చేంత వరకు ఈ పరోటాను బాగా కాల్చుకుంటే మనకు చాలా బాగుంటాయండి ఇవి. మనం పిండిని కలిపేటప్పుడు షుగర్ వేసి కలుపుకున్నాం కదా, అలా వేసి కలుపుకోవడం వల్ల మనకు పరోటా మంచి గోల్డెన్ కలర్లో వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండి కొద్దిగా స్వీట్గా, లోపల స్టఫింగ్ కూడా స్వీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు మరొక పరోటా కూడా అలానే చేసుకొని మనం పైన పిండి పల్చగా పెట్టుకుంటే మనకు పరోటాలు పొంగుతూ వస్తాయండి. స్టఫింగ్ లోపల ఎంత పెట్టుకున్నా కూడా పైన పరోటా మాత్రం పిండి పల్చగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఇలానే కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మ్యాంగో పరోటాలు రెడీ అయిపోయాయి. చూడండి, మనం ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి భలే నచ్చుతుందండి. పిల్లలకి మనం అప్పుడప్పుడు వెరైటీగా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడు చేసినట్టు కాకుండా మనకి ఇలా సమ్మర్లో మ్యాంగోస్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి, చాలా నచ్చుతుంది పిల్లలకి. తప్పకుండా ఈ సమ్మర్లో మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.